అండి, నేను rajak. వైసీపీ పార్టీ నేతలు ఓడిపోబోతున్నారు అనే భయంతో రెచ్చగొడుతున్నారు, దయచేసి మీరు రెచ్చిపోవద్దంటూ నాగబాబు గారు ఒక వీడియో రిలీజ్ చేయడం అయితే జరిగింది. మనందరికీ తెలిసిందే, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఆయన చెప్పినటువంటి మాటలు చూసిన తర్వాత నిజంగా ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరు కూడా. నిజంగా ఒక రాష్ట్ర ప్రభుత్వానికి సలహాదారుడిగా ఉండి, అదేవిధంగా గత కొన్నేళ్లుగా రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్నటువంటి ఈ వ్యక్తి అని ఇలాంటి మాటలు మాట్లాడిందని చెప్పేసి అందరూ కూడా ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి. పబ్లిక్గా మీడియా ముందుకు వచ్చి పోలింగ్ బూత్లో కూర్చునేటటువంటి ఏజెంట్లు ఎవరైతే ఉంటారో, అంటే రేపొద్దున ఓటింగ్ ఏజెంట్లు ఎవరైతే ఉంటారో, ఓటింగ్లో లెక్కల్లో కూర్చునేటటువంటి ఏజెంట్లు ఎవరైతే ఉంటారో వీళ్ళకి దిశానిర్దేశం చేసే నేపథ్యంలో మనం రూల్స్ని ఫాలో అవడం కాదు, రూల్స్ని బద్దలు కొట్టేవాళ్ళు మనకు కావాలా, తర్వాత మనం చెప్పినట్టే చేయాలా, మనం ఆర్గ్యూ చేయాలా, ఆర్గ్యూ చేయడానికి మనం వెళ్ళాలా అనే రేంజ్లో మాట్లాడిన మాటలు చివరాఖరికి సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద క్రిమినల్ కేసులు పెట్టేదాకా వెళ్ళిందనమాట ఈ పరిస్థితి. టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక అడ్వకేట్ అనుకుంటా, సో ఆ అడ్వకేట్ ఈయన మీద కేసు పెట్టారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద తాడేపల్లిలో కేసు పెట్టడం అయితే జరిగింది ఈయన మాట్లాడినటువంటి మాటలకు గాను. అంటే ఆ మాటలు ఎంత సీరియస్ అర్థం చేసుకోండి. అదే మాటలో జనసేన పార్టీ క్యాడర్కో లేకపోతే టీడీపీ పార్టీ క్యాడర్కో ఈ రెండు పార్టీల వాళ్ళు కూడా పంపిస్తే పరిస్థితి ఎలా ఉంటుంది? ఇది విధానమా? ఇది పద్ధతా? ఒక పార్టీ కార్యకర్తల్ని ఈ విధంగా రెచ్చగొడితే రేపొద్దున మనకు మనం జరిగిన మాచర్లు అన్ని గొడవలు జరిగినాయి, చంద్రగిరిలో ఎంత పెద్ద గొడవ జరిగింది, ఏకంగా ఆ వ్యక్తి మీద పులిపర్తి నాని గారి మీద సుత్తితో కొట్టారు. ఆ తర్వాత తాడిపత్రిలో ఎంత పెద్ద గొడవలు జరిగినాయి, మాచర్ల పల్నాడు ఎంత పెద్ద గొడవలు జరిగినాయి. ఇవన్నీ చూసిన తర్వాత కూడా మళ్ళీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేసే దానిలో భాగంగా మీరు పద్ధతిగా ఉండండి, రూల్స్ ఫాలో చేయండి, ఏదైనా తప్పు జరిగితే కనుక ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటారో ఆయనకి కంప్లైంట్ చేయండి, ఆయన చూస్తాడు. ఏ తప్పు వచ్చినా మనం వెళ్ళాల్సింది ఆర్ఓ దగ్గరికే కదా. అలా కాకుండా మనం అక్కడ కూడా ఈవీఎంల మీద పడదాం, ఈవీఎంలని గుద్దుదాం, పగలు కొడదాం, ఇలా రెచ్చగొట్టడం మా వ్యాఖ్యల అనేది జనసేన వాళ్ళు మాట్లాడుతున్న మాటలు. నాగబాబు గారు దీనిపై స్పందించడం అయితే జరిగింది. జనసేన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరైతే ఏజెంట్లు వెళ్తున్నారో వాళ్ళంతా కూడా జాగ్రత్తగా ఉండండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా గొడవలకు దిగొద్దు. ఎందుకంటే వాళ్ళు ఓడిపోతున్నారనే ఒక కారణంతో వాళ్ళు రెచ్చగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటంటే రెచ్చగొట్టడమే, రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవడమే, అంతకు మించి వీళ్ళు చేసేది ఏమీ లేదని చెప్పేసి నాగబాబు గారు క్లియర్గా చెప్పడం జరిగింది. అర్థమవుతుంది కదా. కేవలం ఆ రోజు గొడవలు జరిగిపోతున్నాయి అని చెప్పేసి ఇంటెలిజెన్స్ ఊరికే చెప్పదండి. లేదంటే pawan kalyan గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఊరికే మాట్లాడరండి. చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, గొడవలు జరగబోతున్నాయి జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి. అదేవిధంగా జనసేన పార్టీ నుంచి అఫీషియల్గా వచ్చింది, గొడవలు జరగబోతున్నాయి జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి. నాగబాబు గారు రియాక్ట్ అయ్యారు, గొడవలు జరగబోతున్నాయి జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి. అంటే వాళ్ళ ప్లాన్స్ ఏ విధంగానే అర్థం చేసుకోండి. మీరు గనక అజాగ్రత్తగా ఉంటే మాత్రం తలకాయలు పగులుతాయి. ఇంటెలిజెన్స్ కూడా చెప్తుంది గొడవలు జరగబోతున్నాయి అని. అంటే ఒక పెద్ద మనిషి బయటకు వచ్చి ఇంత బాహాటంగా మనం రూల్స్ ఫాలో చేయొద్దు, అది చేయొద్దు, ఇదో చేయొద్దు అని చెప్పేసి ఏజెంట్లుగా కూర్చునేటటువంటి వ్యక్తులకి ఈ స్థాయిలో నూరిపోస్తూ ఉంటే రేపొద్దున గొడవలు జరగవని చెప్పడానికి కారణం ఏంటి?
గొడవలు జరగవు అని చెప్పడానికి విధానం ఏంటి? దానికి సంబంధించి చెప్పగలుగుతారా? ఈ రెచ్చగొట్టే ధోరణి ఏంటి? మాచర్లలో ఈ రోజుకి కూడా రోజుకు ఒక తలకే పగులుతుంది, 4 కాళ్ళు తిరుగుతున్నటువంటి పరిస్థితి. మరి దీనికి సంబంధించి ఏం చెప్తుంది వైసీపీ పార్టీ అనేది టీడీపీ జనసేన వాళ్ళు అడుగుతున్న ప్రశ్న. ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు ఏమాత్రం కూడా పద్ధతైనవి కాదనేది వాళ్ళు చెప్తున్నారు. ఇదైనా విధానం? ఇంత పెద్ద మనిషివి ఇలా మాట్లాడడం ఎంతవరకు సబబు? ఎక్కడైనా ఏజెంట్లుగా కూర్చునేటటువంటి వ్యక్తులు అక్కడ ఉన్నటువంటి రూల్స్ మొత్తాన్ని ఫాలో చేయండి, జాగ్రత్తగా ఫాలో చేయండి, మనకి ఏదైనా తప్పు జరిగితే కనుక ఆర్ఓకి కంప్లైంట్ చేయండి, నిలదీయండి అక్కడ అని చెప్పాల్సింది పోయి రూల్స్ ఫాలో చేయొద్దు, అది చేయొద్దు, ఒబే చేయండి, ఏంటిది, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది జనసేన పార్టీ నాయకులు సోషల్ మీడియాలో ముఖ్యంగా విపరీతంగా సర్క్యులేట్ అవుతున్నటువంటి పరిస్థితి. ఓటమి భయంతోనే రోజుకొకరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారని, ఓటమి భయంతోనే గొంతుల్లో బేసులు తగ్గినాయని రకరకాల ప్రచారాలు జరుగుతున్న నేపథ్యంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో నిజంగా ఇది మరి ఎటు దారితీస్తుందో చూడాలి. ఎందుకంటే మళ్ళీ ముఖ్యంగా చెప్తున్నా, పోలింగ్ రేపొద్దున రిజల్ట్ రోజు ఏజెంట్లుగా కూర్చునేటటువంటి వ్యక్తులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒక్కటే, మీ ప్రాణాలని మీరు పణంగా పెట్టి కూర్చుంటున్నారు. ఎలా అంటే ఏదైనా తేడా జరిగితే కనుక, గొడవలు అయితే కనుక, కేసులు అయితే కనుక మీరే తిరగాల, మిమ్మల్ని రెచ్చగొట్టేటువంటి ఏ నాయకుడు తిరగడు. సరే, వైసీపీ పార్టీ అని కాదు, రేపు పొద్దున్న టీడీపీ పార్టీ అయినా, జనసేన పార్టీ అయినా, లేదా సిపిఐ, సిపిఎం, బీజేపీ పార్టీ, ఏ పార్టీ నుంచి అయినా సరే నేను చెప్పేది ఒక్కటే, మీరు కనుక రెచ్చిపోయి ఎదుటి వ్యక్తి తలకాయ పగలగొడితేనో, ఇంకేదైనా చేస్తేనో, ఈవీఎం పగలగొడితేనో క్రిమినల్ కేసులు పెట్టి బొక్కలో వేస్తారు. క్రిమినల్ కేసులు పెట్టి బొక్కలో వేస్తారు, అక్కడితో వదిలిపెట్టరు. వాయిదాల కోసం మీరే తిరగాల, స్టేషన్లో మీరే ఉండాలా, మీ పిల్లల జీవితాలు ఎవరైతే అక్కడ కూర్చుంటారో మీ పిల్లల జీవితాలు నాశనం అవుతాయి. మీ పిల్లల్ని స్కూల్కి పంపించడానికి డబ్బులు కూడా ఇవ్వడో ఎవడో కూడా బయటకు వచ్చి, మీ పిల్లలకి తిండి పెట్టేవాడు కూడా ఎవడో రాడు బయటకు వచ్చి, ఏదో ఆనందంతోనో ఉత్సాహంతోనో లేకపోతే వెనకాల ఎవరు ఎంకరేజ్ చేశారని చెప్పేసి మీరు పోలింగ్ ఏజెంట్గా కూర్చోవచ్చు, తప్పులేదు. మీ పార్టీ మీద అభిమానం అలాంటిది, అది ఏ పార్టీ అయినా, అది జనసేన పార్టీ అయినా, టీడీపీ అయినా, బీజేపీ ఏ పార్టీ అయినా, నేను అన్ని పార్టీలు చెప్తున్నా, ఏ పార్టీ అయినా సరే. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత రెచ్చిపోయి రెచ్చగొట్టి తలకాయలు పగల కొడితే కనుక, కాళ్ళు కీళ్ళు ఎరగబడితే, ఈవీఎంల మీద ఏదైనా యుద్ధం చేస్తే కనుక మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారినే ఈ రోజున రోజుకు ఒకసారి వచ్చి సంతకం పెట్టి వెళ్ళమన్నటువంటి పరిస్థితి, ఆయన్నే లుక్అవుట్ నోటీసులు ఇచ్చి దేశం దాటనీయకుండా చేసినటువంటి పరిస్థితి, గట్టిగా మాట్లాడితే కనుక జైల్లో వేసేటువంటి పరిస్థితులు ఉండేవి. అలాంటి ఆ స్థాయి వ్యక్తినే వదలలేదు. కాబట్టి రేపొద్దున పోలింగ్ బూత్, రేపొద్దున ఏజెంట్లు కూర్చునేటటువంటి వ్యక్తులు చాలా చాలా జాగ్రత్తగా కూర్చోండి. అడ్డగోలుగా నేను అదే చెప్పేది, జనసేన పార్టీ వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళకి ఎలాంటి భయాలు లేవు, వాళ్ళు కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నారు. మన పోలింగ్ బూత్లో ఏజెంట్లుగా కూర్చున్న నేపథ్యంలో కూడా సజావుగానే జరిగింది. రేపొద్దున రిజల్ట్ రోజు కూడా సజావుగానే జరిగిద్ది వాళ్ళ విషయంలో. ఎందుకంటే వాళ్ళకి భయాలు లేవు, వాళ్ళకు ఒక నమ్మకం వచ్చేసింది. లాస్ట్ 5 ఇయర్స్లో చూసినటువంటి డెవలప్మెంట్ రీత్యా, జరిగినటువంటి పరిస్థితుల రీత్యా వాళ్ళకంటూ ఒక అవగాహన ఉంది, ఎటు ఓటు టర్న్ అయిందని చెప్పేసి. ఇలాంటి సందర్భంలో వాడు గొడవలు పెట్టుకొని ఆడ పంచాయతీలు చేసి రచ్చరచ్చ చేయాల్సినంత అవసరం వాళ్ళకి లేదు. సో ఎక్కడ కూడా టీడీపీ పార్టీ నాయకులు కావచ్చు, జనసేన పార్టీ నాయకులు కావచ్చు, ఇప్పటి వరకు ఎక్కడా కూడా మీరు గొడవలు పడండనో, లేకపోతే యుద్ధాలు చేయండనో, లేకపోతే రోడ్లు ఎక్కండనో, లేకపోతే నా ఈవీఎంలు పగలగొట్టండనో, అది చేయమనో ఇది చేయమనో ఒక్క రెచ్చగొట్టే కార్యక్రమానికి తెరలేపలేదండి. కానీ ఒక పెద్ద మనిషి బహిరంగంగా బయటకు వచ్చి ఈ విధంగా రెచ్చగొట్టడాన్ని ఏ విధంగా చూడాలి మీరు చెప్పండి. సో నేను మళ్ళీ చెప్తున్నా, వైసీపీ పార్టీ నాకు ఎవరైతే రేపు పొద్దున పోలింగ్ ఏజెంట్లుగా కూర్చుంటారో, కౌంటింగ్ రోజు ఏజెంట్లుగా కూర్చుంటారో, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటే, తేడా జరిగితే మీ లైఫ్లో స్పాయిల్ అయిపోతాయి, తేడా జరిగితే మీ కుటుంబాలు రోడ్డున పడతాయి, తేడా జరిగితే మీ ప్రాణాలే పోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏముంది, ఆ సందర్భంలో తలకాయ పగలగొడితే చివరాఖరికి 7 ఏళ్ళు జైలు శిక్ష పైన ఉంటుంది, లైఫ్ పడిద్ది. తలకాయలు పగలగొడితే చావ కొడితే లైఫ్లు పడతాయి. ఆ విషయాన్ని అర్థం చేసుకోండి. అడ్డగోలుగా చేసేసి వాళ్ళు ఏదో రెచ్చగొట్టారు కాబట్టి నేను రెచ్చిపోతాను, ఇంకేదో నేను చేస్తా సో అంటే మాత్రం అది ఏ మాత్రం కూడా పద్ధతిగా ఉండదు, ఎల్లదు. దానివల్ల అనేక రకాల ఇబ్బందులు రావడానికి అయితే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. సో ముఖ్యంగా చెప్పేది ఒకటే, జనసేన పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, మన నాగబాబు గారు చెప్పారు, మీరు సంయమనం పాటించండి. టీడీపీ పార్టీ కార్యకర్తలు కూడా మీరు సంయమనం పాటించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా గొడవలకు దిగొద్దు. గొడవలు దిగడం వల్ల అక్కడ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వదు, రప్చర్ జరిగిద్ది. సో మాట మాట పెరిగి కౌంటింగ్ ఇబ్బంది అవుతుంది. దాన్నే వాళ్ళు కోరుకుంటున్నారు. కౌంటింగ్ లేట్ అవడమో, ఇబ్బంది అవడమో, అక్కడ అండ్రెస్ట్ క్రియేట్ అవడమో, ఒకళ్ళ మీద ఒకళ్ళు యుద్ధాలు చేసుకోవడమో, నష్టపరచుకోవడమో, గాయపరచుకోవడమో వాళ్ళు కోరుకుంటున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వాళ్ళు ఎదుటి వ్యక్తికి అంత స్కోప్ ఇవ్వద్దు. ఏదైనా డౌట్ ఉంటే వెళ్ళి ఆరు వరకు మాట్లాడుకోమని చెప్పండి, అంతే తప్ప యుద్ధాలకు, ముష్టి యుద్ధాలకు దిగి అక్కడ రచ్చ పెంట చేయాల్సిన పని అయితే లేదనేది నేను కూడా ఈ సందర్భంగా చెప్తున్నటువంటి మాట.